బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని నేను దగ్గర చూసింది కోవిడ్ టైంలో. ఆ టైంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మినిస్టర్గా ఉండేవాళ్ళు. మినిస్టర్ లెవెల్లో ఆయన రివ్యూ మీటింగ్ యాక్చువల్గా అటెండ్ అవ్వాల్సిన పర్లేదు, అయినా పేషెంట్ పట్ల కేర్ అండ్ దాంతో రివ్యూ మీటింగ్స్కి కూడా సార్ అటెండ్ అయ్యేవాళ్ళు. ఆయన రివ్యూ మీటింగ్ అటెండ్ అవుతున్నప్పుడు ఒకసారి మన ఓపీ సెటప్ దగ్గర కొంతమంది పేషెంట్స్ బెడ్ అవైలబిలిటీ లేక వెయిట్ చేస్తున్నారు. సో వెయిట్ చేస్తే ఆక్సిజన్ పైన ఉండి వాళ్ళకి బెడ్ ఇంకా అలాట్ చేయలే. అదంతా చూసి ఆయన వెంటనే ఒక టెంట్ ఏర్పాటు చేశారు. టెంట్ ఆయన సొంత ఖర్చు 50 ల్యాక్ రూపీస్ ఇచ్చి టెంట్ వేసి ఆ టెంట్లో ఆయన బెడ్స్ 90 బెడ్స్ వరకు పెట్టారు. 90 వరకు పెట్టి ఆ పేషెంట్ అందరికి ఆక్సిజన్ ఇచ్చేలాగా ఏర్పాటు చేసి అక్కడ డాక్టర్ని కూడా అపాయింట్ చేసి టైంలో పేషెంట్ని షిఫ్ట్ చేయడానికి అంబులెన్స్ లేదు. సో అంబులెన్స్ లేక పేషెంట్ ఇబ్బంది అయిందని ఒక అంబులెన్స్ ఫ్రీగా రిమ్స్కి సప్లై చేశారు. రిమ్స్లో మనకి ఐసీయూ సెటప్ తక్కువ, ఐసీయూ సెటప్లో బెడ్స్ తక్కువ ఉండే, 20 బెడ్స్ ఉండే. సో అది ఆయన గమనించి 20 బెడ్స్ని అప్గ్రేడ్ చేశారు. సో ఆల్మోస్ట్ 20 బెడ్ నుంచి 100 బెడ్ ఐసీయూ అయింది. సో ఇదంతా బాలినేని గారి సపోర్ట్తోనే జరిగింది.